బేరెడ్డిపల్లి మండలం కురుక్షేత్రం ప్రతినిధి మండలంలోని కోట్రేపల్లి గ్రామం నందు పన్నెండు అడుగుల కొండ చిలువ దర్శనమిచ్చింది. స్వగ్రామానికి చెందిన సమ్మక్క, నడిపేపల్లి చంద్రప్ప అనే ఇద్దరు ఆవులు మేపుటకు పొలం వద్దకు వెళ్తుండగా పన్నెండు అడుగుల కొండ చిలువ కనిపించడంతో స్థానికులు మార్చారు. గతంలో కూడా ఇలాగే రెండు కొండ చిలువలు సంచరించేవని, గతంలో రెండు మేక పిల్లలను కూడా తిన్నాయని గ్రామస్తులు తెలిపారు. కోట్రేపల్లి పరిసరాల ప్రాంతాల్లో కొండ చిలువ యొక్క పిల్లలు ఉండవచ్చని, పొలాల వద్దకు వెళ్లడానికి చాలా భయంగా ఉందని గ్రామస్తులు తెలిపారు.
పెట్టేసింది. నేను వచ్చి చూస్తుంది పాము కొట్టేదానికి ధైర్యం కాకుండా ఏ విధంగా ఉపాయం చేసి పెద్ద దొన్నెత్తుకొచ్చింది. కొట్టి దాన్ని చంపేసి చంపేసి దాన్ని ఎత్తేదానికి నాకు శక్తి లేదు, అంత ఘనంగా ఉంది పాము. అది ఎత్తుకొచ్చి బండ పైన వేసి కాల్ చేసింది.
అంటే గ్రామం నందు పన్నెండు పాము ఎన్ని అడుగులు ఉంది?
అంతేనాక.
పన్నెండు అడుగులు ఉంటుందమ్మా.
పన్నెండు అడుగులు ఉంటుందా?
అవును ఉంది.
ఏదన్నా మీకు పొలాల దగ్గర కానీ ఏదన్నా మేకలు కానీ ఏదైనా హాని జరిగిందా ఈ గతంలో?
ముందు గొర్రెను పట్టేయండి, ఆ గొర్రె తెప్పించుకుండే అప్పటి నుంచి ఆడ ఆడ కనపడుస్తుంది కానీ మాకు పెట్టుకు చిక్కలేదు అది.
ఓ సరే. ఆహా.
ఈరోజు కొసువులో గెనిమిలో ఉండిపోయింది, మడి గెనిమిలో.
ఎన్ని అడుగులు ఉంటుంది పాము?
పన్నెండు అడుగులు ఉండొచ్చు, అంత మేము కొలతలేదు, పన్నెండు అడుగులు ఉంటుంది.
సరే సరే. ఓకే. చెప్పు.